సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్

ముందైన వెనకైన గుమ్మల కందగించును ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు వెనుదీయుటన్నది ఈనాడు రాదు ఇక ముందు రాబో చూడనిచ్చే నీ అలవాట్లు నీ ఇంట్లో నాట్ హియర్ ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు ఇది పబ్లిక్ రోడ్ నో ట్రాఫిక్ రూల్ నో కార్ డ్రైవింగ్ కారైననేమి కుర్రకారైన నడిపించి పొగరణించగలను దుర్గా భాగవతం భాగవతం నువ్వామిటి నడివి కళాకలాపం ఈ రౌడీ నన్నీ అతనికి సిగ్గులేదు సిగ్గిందుకు నిజంగా అన్నయ్య మా తిని తిని కొడుకు సరేనని ఇంటికి అసలు కూడా చూడవే తనకి ఏదో పెద్ద లేటెస్ట్ రునాథ్ కార్ ఉందని చిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు వెనక్తి అంటే తీడు తమరేలా వెనక్కి ఎరవ దయచేసి తెలుపండి మీ కారు రివర్స్ గేరు లేదా లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా అన్నయ్య ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల ఓహో నువ్వు చెబుతున్నావు గనుక నమ్మాలి చూడవే ఎలా మాట్లాడుతున్నాడు చూడు నువ్వే కాస్త సత్తుకో నా మాట వినవు విరుదను చెల్లి విరుదను నువ్వు చెబుతున్నావు గనుక విరుదను చెల్లెమ్మ చెప్పినది కనుక పోలిస్తున్నాను అటు చూడుము నో ఎంట్రీ దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిన రావద్దు వచ్చి దబాయించవద్దు టాటా బై బై చీరియో తల్లి దుర్గా దారి క్లియర్ అయింది మనసు కూడా క్లియర్ చేసుకుని ఇక చాలా థ్యాంక్స్ వెల్కమ్ చూడు అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారు ఏమిటి ఒక్కసారి రుచి చూసావంటే నీకే తెలుస్తుంది నువ్వు అనేది ముసురుకుంటా ప్రసాద్ ఇప్పుడు ఆడవాళ్ళే కానీ మగవాళ్ళ సంగతి అవసరం లేదట అరే వాళ్ళు అందంగా ఉంటే ఎలాగరా మాట్లాడుకుంటా

రండి రా రండి వినండి నా రండి రా రండి వినండి నా సుద్దులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు రండి రండి వినండి నా సుద్దులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు ఇద్దరికన్నా ఎక్కువ సంతానం వద్దని అంటున్నది ఫ్యామిలీ ప్లానింగ్ మంత్రుడి కూడా ఇప్పుడు రెండో నెల చిర్రు చిక్క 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 చిర్రు చిక్క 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 చిర్రట రాట రజాసేవతో సమని పది లక్షలు ఖర్చు పెట్టి అదవికి వచ్చాడో నాయకుడు ప్రజాసేవతో సమని పది లక్షలు ఖర్చు పెట్టి అదవికి వచ్చాడో నాయకుడు వచ్చాక తన కోసం పాపం పది కోట్లే కూడా రండి వినండి నా సుద్ధులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బొంతు కష్ట సుఖాలను మనతో సమానంగా పంచుతుంటామన్నారు పాలకులు అన్న మాట ప్రకారమే మాటలు వేశారు కష్టాలేమో మనకు సుఖాలన్నీ వాళ్లకు విద్య ఒక వ్యాపారం వైద్యం ఒక వ్యాపారం పెళ్లి ఒక వ్యాపారం కుల్లోను వ్యాపారం ఒక వ్యాపారం సీటు ఒక వ్యాపారం వ్యాపారం కానిది ఒక్కటే నీ సాగు నువ్వు పరపా కో కూర్చునేది కొ ఆ నక్క గోతి మీద మీ గోడ మీద రాబంధు శవం మీద రారాజు కూర్చునేది గద్దె మీద రండి వినదిన సొద్దులు చదువుకోని విద్యలు చిందలకు పెద్దలకు బుద్ధులు ప్రసాద్ ప్రసాద్ ఆడిటోరియంలో ఎన్ని కడుపులు ముక్కలు చెక్కలయ్యాయో చెక్కలు ముక్కలయ్యాయో నవ్వు ఒకటే నవ్వు నువ్వు నటశేఖరుడివి నవ్వుల నట సామ్రాట్వి హాసర చక్రవర్తి రా

ఏమి నటన ఏమి నటన ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు ఇక ముందు రాదు అలా అని అభిప్రాయం అలా అభిప్రాయం ఆడియన్స్ లో కూర్చుని నవ్వారు ఆ నవ్వులే నాకు పొగట్ట ఒకసారి దొంగ నవ్వు ఇంకోసారి దోబూచులాడే నవ్వు మరోసారి దాచుకున్నా దాగలి నవ్వు కడుపు చక్కలయ్యే నవ్వు కన్నీటి చొక్కలయ్యే నవ్వు

లాభం వచ్చినప్పుడు మింగళ నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే బలేవారే మీరు మేజర్ పార్ట్నర్ కాబట్టి చెప్పాలి కనుక చెప్పాను అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు ఏం ప్రసాద్ రాత్రి నాటకంలో దంచేసే ఉంటున్నాయి అవునండి పాండరంగం గారు ఒకడు అసలు పుత్రుడు ఒకడు దత్తపుత్రుడు వీడు మా అబ్బాయి మధు వాడు మా వాడి ఫ్రెండ్ ప్రసాద్ ఇద్దరు అతుక్కుపోయినట్టుంటారు లంబు జంబుల్లాగా కృష్ణార్జిల్ ఉంటాం అంటే నష్టం ఏంటి ఇప్పటి వరకు వచ్చిన నష్టం సరే మీరు పాండురంగం గారని మన బిజినెస్ లో మేజర్ పార్ట్నర్ అంతే కాదు మేనేజింగ్ డైరెక్టర్ వెరీ గుడ్ నేను ఏదో మాట్లాడుకుంటున్నా మీరు పైకి వెళ్ళండి కూర్చోండి కూర్చోండి ఈ సంవత్సరం మా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నామండి శుభం అవును మీకు పెళ్ళిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉందనుకుంటాను ఉందండి చాలా సంబంధాలు కూడా అనుకుంటాను ఇంకా చూస్తూనే ఉన్నాం కానీ ఏది కుదరటం లేదు దేనికైనా టైం రావాలి కదండి వస్తుంది వస్తుంది అది సరే కంపెనీ నష్టంలో నా వాటా ఎంత పడుతుంది అంటారు దాదాపు రెండు లక్షలు పట్టచ్చు కానీ ఈ ఏడాది మార్కెట్ చాలా బాగుంది మీ రెండు లక్షలు భర్తీ చేశారంటే ఆరు మాసాలు తిరగకుండానే ఒకటికి నాలుగు రెట్లు లాభాన్ని కళ్ళ చూడొచ్చు నిజమే కానీ రెండు లక్షలంటే ఉనీ నెలాఖరికి సర్దండి అలాగే చూస్తాను మరి నేను వెళ్దానా మంచిది హే కృష్ణ ప్రేమ కళా ప్రపూర్ణ నీకు రోజుకో కొత్త గోపి తగులుతుంది వద్దనుకున్నా వంద గజాలకి ఓ అమ్మాయి నీ కంటబడుతుంది అర్జున ఉన్నట్టుండి నీకు విశాల ఎలా ఏర్పడను లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి నన్ను భగవద్గీత ప్రథమాశ్వాసంలో శ్రీకృష్ణుడు వివరించినది ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురు పడిన పడినది నీవేమి చేసేది చిచ్చి ఏమి చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు ఆ అమ్మాయి చూచును ఏం చేయాలో తెలియదు శిక్ష నేను అవినీతి చూపిదను గమనింపు చూడు అబ్బాయి ఇలా నడిచి వస్తుంది అలా ఎదురుగుండా వస్తున్నాడు అప్పుడు అమ్మాయి తలవల్చుకు వెళ్ళిపోతుంది అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అన అమ్మాయి తలమంచుకుంది కదా తలెత్తి చూస్తుంది ఎలా చూస్తుందో కోపంలో చూస్తాను కంగారు పడకూడదు ఏమైనా సరే నీ చూపు మాత్రం స్కూల్ వేసి బిగించి అలాగే చూడు చూస్తూనే అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది తలవంచుకుంటుంది అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తు అప్పుడు అమ్మాయి తలెత్తు తలెత్తు చేయించుతుందో ఎంత చెల్లమంటే ఆ అక్కడే టైమింగ్ కావాలి అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్ లవ్లీ ఐస్ అంటూ ఆవిడ కళలోకి చూడు అప్పుడు ఆ లవ్లీ ఐస్ ప్రేమతరం కాదు నీ కళలో నుంచి ఆవిడ కళలోకి చూసుకుపోతాయి అప్పుడు ఆవిడ వాళ్ళు పులకరిస్తుంది నిన్ను పలకరిస్తుంది ట్రై చేయి ఇది మొదటి పాట తర్వాత పాఠం ఇది ట్రై చేయి ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నమ్ము చెబుతావు థ్యాంక్ యూ గురు థ్యాంక్ వెరీ మచ్ ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి ఇంకో వ్యాపారం ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే పెళ్ళా ఎవరికి వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు చూసిపోయే వాళ్ళే గానీ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అవును ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు పిచ్చేమిటే ఇదేమైనా అరిసె పిచ్చా కరిసే పిచ్చా ఏదో అమాయకంగా పాతకాలపు మనుషుల సంసార పక్షంగా ఉంటుంది ఇదిగో చూడు ఆ పాండురంగం గారి దగ్గర లక్షల డబ్బు మునుగుతుంది మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయ మన చేతుల్లో ఉంటాడు మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాం బాగుందండి మీ వ్యాపారం కోసం వాడి పిచ్చిదాన్ని కట్టబెడతారా లేకపోతే ఇల్లు కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మరియు జీవితం అంతా నరకం అనుభవించాలి పైగా ముందు తరాలు కూడా కోతి మోపలగా పుడతారు ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తించుకోవాల్సిన విషయం నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా ఏమో నాకేం తెలుసు పడ్డా పర్వాలేదు ఈ ప్రేమలు ఏమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకు చేసుకోమంటే చేసుకోవాల్సిందే చేసుకోకపోతే అప్పుడు చూద్దాంలే